ఎవరైనా ఆపదలో ఉంటే తాము చేయగలము అనుకుంటే తక్షణమే సాయం చేస్తారు అందరూ. ముఖ్యంగా రోడ్డుపై ఎవరైనా ప్రమాదానికి గురైతే దాదాపుగా అక్కడున్న వారంతా కూడా స్పందిస్తారు. తమ వల్ల అయినంత కాడికి హెల్ప్ కూడా చేస్తారు. అలా సాటివాడికి సాయం చేసిన వారికి అదో తృప్తినిస్తుంది. సాయం పొందిన వారు కూడా సంతోషిస్తారు. అయితే మనం ఇప్పుడు చూడబోయే ఈ స్టోరీలో సాయం చేసిన వారిని నట్టెట్టా ముంచేశారు సాయం పొందిన వారు. అదేంటి అలా ఎలా చేస్తారు అనుకుంటున్నారా? అయితే మీరు ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. హైదరాబాద్ నగరం శంషాబాద్ పరిధిలో పదకొండవ వార్డులో ఓ దారుణ మోసం జరిగింది. ఇద్దరు మిత్రులు ఓ కూడలి దగ్గర కారు పక్కకు ఆపి ఏదో పనిపై ఎదురు చూస్తున్నారు. అయితే అటుగా రెండు బైక్స్ పై నలుగురు వ్యక్తులు వచ్చారు. ఒక బైక్ పై ఇద్దరు కొంచెం ముందుకు వెళ్లారు. ఇంకో బైక్ పై ఉన్న ఒకడు అక్కడే దిగిపోయాడు. అతన్ని దించిన వ్యక్తి కొంచెం దూరం ముందుకు వెళ్లి వెంటనే వెనక్కి వచ్చాడు. వచ్చే క్రమంలో బైక్ పై కింద పడిపోయాడు. ఇది చూసిన ఆ స్థానికులు అయ్యో అంటూ పరుగు పరుగున ఆ బైక్ దగ్గరకు వెళ్లి లేపడానికి ప్రయత్నం చేశారు. ఈ సమయంలో ముందుగా బైక్ పై నుంచి దిగిన వ్యక్తి కూడా వారితో చేయి కలిపాడు. ఈలోగా ముందు బైక్ పై వెళ్లిన మిగతా ఇద్దరు కూడా వచ్చారు. నలుగురు కలిసి రెండు బైక్స్ పై వెళ్లిపోయారు. అయితే అంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడే అసలు ట్విస్ట్ కనిపిస్తోంది. ఆ నలుగురు కూడా కరుడు కట్టిన కేటుగాళ్లు. పక్కా ప్లాన్ ప్రకారమే ఆ స్థానికులను ట్రాప్ చేశారు. పడిపోయినట్టుగా నటించారు. వారు వచ్చి కాపాడుతూ ఉంటే ఆ సమయంలో వారి జేబుల్లో ఉన్న ఫోన్స్ లాక్కెళ్ళిపోయారు వారు. వారు వెళ్లిపోయిన తర్వాత కానీ తెలియలేదు జరిగిన దారుణ మోసం. ఆలస్యంగా తేరుకున్న వారు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించారు. విచారణ చేపట్టిన పోలీసులు సీసీ కెమెరాస్ ను పరిశీలించి నిందితుల కోసం గాలిస్తున్నారు. అపరిచితుల పట్ల, అనుమానిత వ్యక్తుల పట్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు పోలీసులు. ఏది ఏమైనా ఈ దుర్మార్గులు చేసిన పనికి సాయం చేయాల్సిన చేతులు కూడా జంకుతాయి అనడంలో సందేహమే లేదు.
For more videos like this, subscribe Big T V channel.